Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన కాకినాడలో న్యూ ఇండిపెండెంట్ 2 BHK house అయితే సేల్కుంది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉంది. ఫుల్ ఇంటీరియర్ వర్క్తో చాలా స్పేషియస్గా అయితే కట్టారు. అవుట్ సైడ్ లుక్ అయితే చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మనకి అవుట్ సైడ్ కార్ పార్కింగ్ ఉంది అండ్ అలాగే ఇన్సైడ్ కూడా ఉందన్నమాట. So complete out side look అనమాట ఇది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గేట్ ఓపెన్ చేయగానే ఇన్సైడ్ కార్ పార్కింగ్ ఏరియా అనమాట ఇదంతా కూడాని. లైట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఆ ఎంట్రన్స్ డోర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఆల్టెక్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట షో లైట్స్తో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఒక మనిషి మూవ్ అయ్యేలాగా సందు కూడా ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి స్టెప్స్ కూడా ఇచ్చారనమాట. మీరు ఈ హౌస్ కొనాలి అనుకున్నా లేదా వన్స్ డైరెక్ట్గా విజిట్ చేసి హౌస్ చూడాలి అనుకున్నా స్క్రీన్ పైన నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి, ఓకేనా? సో ఈ హౌస్ వచ్చేసి 190 గజాల్లో అయితే కట్టారు. సౌత్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, సో చెక్ చేసేయండి, ఓకే. సో ఇక్కడ ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేయగానే వావ్, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా టైల్స్, డిజిటల్ షైనింగ్తో చాలా బాగున్నాయి. అండ్ ఇదంతా కూడా లివింగ్ హాల్, చెప్పాను కదా చాలా స్పేషియస్గా కట్టారు అని చెప్పేసి. అండ్ షో లైట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. అండ్ లివింగ్ హాల్లో 2 విండోస్, మరొక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. అండ్ డోర్ పక్కన ఒక విండో కూడా వస్తుంది ఈ విధంగా. అండ్ టీవీ యూనిట్ కూడా స్టోరేజ్తో చాలా బాగుంది. ఒక పెద్ద ఫ్యామిలీ మూవ్ అయ్యేలాగా కంఫర్టబుల్గా ఉండేలాగా అయితే హౌస్ ఉందన్నమాట. అంటే 2 BHK house అయినా కానీ చాలా స్పేషియస్గా కట్టారు. అండ్ టీవీ యూనిట్ పక్కన ఒక ఎంట్రన్స్ డోర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి south facing house. And left సైడ్లో ఈ విధంగా ఆర్చ్ కూడా ఇచ్చారు విత్ స్టోరేజ్తో, చూసారు కదా. అండ్ ఇప్పుడు మనం లివింగ్ హాల్లో కొంచెం ముందుకు వెళ్తే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ మనకి పూజా రూమ్ వస్తుంది. సో ఈ పూజా రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ చిన్ని చిన్ని ఫినిషింగ్స్ ఉన్నాయి, జస్ట్ చిన్న చిన్నవి అనమాట. అవి కూడా మీకు కంప్లీట్ చేసి ఇస్తారనమాట. అంటే ఇక్కడ డోర్ దగ్గర మిర్రర్ కానీ ఇదంతా వస్తుంది కదా, సో అది. అండ్ ఇంకా పూజా రూమ్ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి కంటిన్యూగా షో లైట్స్ అయితే చాలా డెకరేటివ్గా భలే పెట్టారు అసలు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. మనకి నచ్చిన డైనింగ్ టేబుల్ని ఇక్కడ అరేంజ్ చేసుకునేలా ఇచ్చారనమాట. 2 విండోస్ వచ్చాయి, వాష్ బేసిన్ అండ్ అలాగే కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సో చాలా స్పేషియస్గా ఉంది ప్రతిదీ కూడాని.
అండ్ అలాగే మోడ్యులర్ కిచెన్ అయితే వస్తుంది. డైనింగ్కి ఆపోజిట్లోనే మీకు కిచెన్ అయితే కనిపిస్తుంది అనమాట. కిచెన్ కూడా చాలా హెవీ స్టోరేజ్ అయితే ఇచ్చారు. ఫుల్లీ కబోర్డ్స్ ఇచ్చారనమాట. ఒక విండో కూడా వస్తుంది. కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సో మోడ్యులర్ కిచెన్ కాబట్టి మూవబుల్ ర్యాక్స్ కూడా వస్తున్నాయి అనమాట. ఇక్కడ 2 ట్యాప్స్ అయితే ఇచ్చారు. ఎవ్రీథింగ్ హౌస్ అయితే చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే మీరు కొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. అడ్రస్ వచ్చేసి మన కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఈ హౌస్ ఉందన్నమాట. కబోర్డ్స్ కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అలా చూసి వెళ్ళిపోకుండా మీరు నా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఆర్చ్ ఇచ్చారు కదా, ఆర్చ్ లోపలికి వెళ్తే ఈ విధంగా స్పేస్ వచ్చి ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయన్నమాట. బెడ్రూమ్స్ డోర్స్ కూడా చాలా బాగుంది. థీమ్ అనేది cupboards, TV unit, doors same ఒకలాగా మెయింటైన్ చేశారనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ కానీ విండో కానీ మీరు చూడొచ్చు. హెవీ స్టోరేజ్ కబోర్డ్స్ ఇచ్చారనమాట. కబోర్డ్స్ దగ్గర కూడా మీకు ఒక విండో వచ్చింది. అంటే అక్కడ మిర్రర్ని కూడా మీరు అరేంజ్ చేసుకోవచ్చు, ఒక డ్రెస్సింగ్ ఏరియా లాగా అనమాట. సో కబోర్డ్స్ కూడా మీరు చూడొచ్చు. కబోర్డ్స్కు ఆపోజిట్లోనే మీకు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. చూడండి, ఈ విధంగా మీకు చూపిస్తాను. సో బాత్రూమ్ కూడా టైల్స్ కానీ ఇదంతా కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ప్రతిదీ కూడా చాలా బాగుంది. సో మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కొనే ప్లానింగ్లో ఉన్నా లేదా ఇల్లు కట్టుకునే వారికి కూడా చాలా యూజ్ అవుతుంది ఈ ప్లానింగ్ అనేది. సో బాత్రూంలో కూడా మీకు చక్కగా టైల్స్ కూడా చాలా షైనీగా ఉన్నాయి. షవర్ కూడా ఇచ్చారు. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్. అండ్ దీనికి ఆపోజిట్లో ఉన్న బెడ్రూమ్ కూడా మీరు చూసేయండి ఎలా ఉంది అనేది. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీ సజెషన్స్ అనేది నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. దసరా వస్తుంది కదా, ఇంకా దసరా ధమాకా సేల్ ఆఫర్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. మన కాకినాడలో బెస్ట్ ఆఫర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ ఈ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు. ఈ బెడ్రూమ్లో కబోర్డ్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది కవరింగ్లోకి వస్తుందన్నమాట, అంటే బయటికి కనిపించకుండా ఉండేలాగా. సో కబోర్డ్స్ అన్నీ కూడా హెవీ స్టోరేజ్, మన క్లాతింగ్ అంతా కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సో ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ బాత్రూమ్ అయితే వస్తుంది. సారీ, మీకు బాత్రూమ్ డోర్ వేసిన తర్వాత ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు కబోర్డ్లోకి ఇలా కవర్ అయింది కదా, సో ఆ కబోర్డ్ డోర్ ఓపెన్ చేయగానే మనకి బాత్రూమ్ డోర్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేలాగా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండేలాగా ఈ హౌస్ అయితే ఫుల్ ఇంటీరియర్ వర్క్తో చాలా బాగా డిజైన్ చేశారనమాట. సో కిచెన్ నుంచి మనకి ఒక ఎంట్రన్స్ డోర్ ఉంది ఈ విధంగా. ఇక్కడ నుంచి అవుట్ సైడ్కి వెళ్తే మీకు కామన్ బాత్రూమ్ వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ ఒక వాష్ ఏరియా అండ్ మోటార్ వస్తుందన్నమాట. సో ఇది కంప్లీట్ హౌస్ అనేది.
హౌస్ ప్రైస్ వచ్చేసి 90 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్, మీరు మాట్లాడుకోవచ్చు. అందుకే స్క్రీన్ పైన మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను. అడ్రస్ వచ్చేసి మన కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఉంది. సో వీడియో నచ్చిందా మరి? లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.